Hi friends, welcome to our channel. ఈరోజు మనం పేషెంట్ యొక్క వైటల్ సైన్స్ చూద్దామండి. ఇందులో మొదటిగా వచ్చేది మనకు ఫీవర్ టెంపరేచర్. మనకి ఫీవర్కు ముందుగా మనకు నార్మల్గా బాడీలో ఉండే టెంపరేచర్ ఎంత ఉంటుందంటే body temperature 97.8 degree Fahrenheit to 98.6 degree Fahrenheit ఉంటుంది. సెల్సియస్లో వచ్చేసి 36.5 డిగ్రీ సెల్సియస్లో, 98.6 డిగ్రీ ఫారెన్ హీట్లో 37 డిగ్రీ సెల్సియస్లో ఉంటుందండి. మనకు మొదటిగా మనకి ఫీవర్ అనేది స్టార్ట్ అయ్యే స్టేజ్ ఏముంటుందంటే లో గ్రేడ్ ఫీవర్. దీన్ని మనము 100.4 degree Fahrenheit ఇక్కడ నుంచి మనకు బాడీలో ఉన్న టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు దీన్ని మనము ఫీవర్ అని అంటామండి. ఇక్కడ మనకు సెల్సియస్లో వచ్చేసి 38 డిగ్రీ ఫారెన్ హీట్. అదేవిధంగా ఇది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్కి వచ్చే వరకు మోడరేట్ ఫీవర్. ఇది సెకండ్ స్టేజ్లో ఫీవర్ 102 డిగ్రీ ఫారెన్ హీట్ ఉంటుంది. సెల్సియస్లో వచ్చేసి 39 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. దాంతోపాటు థర్డ్ స్టేజ్, ఇంకా ఇది లాస్ట్ స్టేజ్లో మనకి very high fever above 104 degree Fahrenheit ఉంటుంది. సెల్సియస్లో వచ్చేసి 40 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. మినిమం ఇవి మనకు క్యూర్ కావడానికి 3 to 4 days ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు నార్మల్గా మనకి వైరల్ ఫీవర్స్ చాలా వస్తాయండి. వెదర్తో కావచ్చు, వాటర్తో కావచ్చు, మనము ఏదైనా కొత్త ఫుడ్ మనము తీసుకున్నప్పుడు కానీ, లేదు అంటే మనకి కొత్త ప్లేస్కు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి ఆ విధంగా కూడా మనకి చేంజ్ అనేది మన బాడీలో ఖచ్చితంగా అవుతుంది. ఇమ్యూనిటీ పవర్ అనేది మనకి లో ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఈజీగా మనకి అటాక్ అయ్యే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ టైంలో మనకి బాడీ టెంపరేచర్ అనేది మనకి ఇంక్రీజ్ అయినప్పుడు ఈ ఫీవర్ లెవెల్ అనేది కొద్ది కొద్దిగా ఇంక్రీజ్ అవుతూనే వస్తూనే ఉంటాయండి. ఈ టైంలో మనము నార్మల్గా చేసేది, ఎవరైనా మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కానీ ఇంట్లో ఉన్న టాబ్లెట్ PCM కాల్పలు ఉంటుంది కదా, అది 500 mg చేసుకోవడం, లేదు అంటే డోలో వేసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటాము. వన్స్ వేసి చూస్తాము, బట్ అది దానివల్ల కూడా టైం టు టైంకు మళ్ళీ ఫీవర్ రావడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మనకి 1 డే 2 డే ఇట్లా కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. ఆ టైంలో మాత్రం ఖచ్చితంగా మనకు నియర్లో దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అండి. ఇప్పుడున్న ఫీవర్లు నార్మల్గా పర్లేదులే అని వదిలేసేలాగా లేవు కదా. సో చిన్నది అయినా కూడా మనకి టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, అది ఏ విధంగా అయ్యేది కూడా మనకు తెలియదు. ఒక్కొక్క టైంలో మనకి నార్మల్గా ఇంట్లో మనము చెకప్ చేసుకోం కాబట్టి ఫీవరు ఆ లెవెల్ ఎంత ఉంది అనేది కూడా తెలియకుండా అది మనకి పెద్దవాళ్ళు అంటారు కదా, ఫీవరు జ్వరం మెదడుకి ఎక్కిందని ఇలా అనడము, అది దానివల్ల మనకి ఫిట్స్, సిజర్స్ అనేది, ఫిట్స్ అనేది రావడం లాంటివి కూడా మేజర్గా జరిగే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మనకి ఎప్పుడైతే ఫీవర్ స్టార్ట్ అయిందో ఆ టైంలో మనము కొద్దిగా తడిగుడ్డతోటి తూడవడం, నుదుటి పైన వేసుకోవడం, యాక్సిల్ల దగ్గర, ఈ అరిచేతులకు అరిపాలు కాళ్ళు ఉంటుంది కదా, అక్కడ మనం తడిగుడ్డతోటి ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూనే ఉండాలండి. ఎక్కువ తుడుస్తూ ఉండాలి ఆ విధంగా తడిగుడ్డతోటి. అలానే మరీ కూల్ది కూడా వేయకూడదండి. కొందరికైతే చలితో ఫీవర్ వస్తుంది కదా, సో అట్లా కాకుండా కొంచెం నార్మల్ టెంపరేచర్ వాటర్తోనే అట్లా చేస్తూ ఉండాలి. దాంతోపాటు మనకు ఫీవర్ వచ్చినప్పుడు మన బాడీలో ఆటోమేటిక్గా మనకు వాటర్ కంటెంట్ లెవెల్ అనేది తక్కువ అయిపోతుంది. ఎలా అయిపోతుంది అంటే ఫీవర్ వచ్చినప్పుడు మనకు స్వెట్టింగ్ వస్తుంది కదా, ఆ స్వెట్టింగ్ రూపంలో మన బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ లెవెల్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి కావలసిన వాటర్ తీసుకునే స్టేజ్లోనేమో మనం ఉండము. అప్పటికి ఏదైనా తినాలనిపించకపోవడం, తాగడానికి ఇష్టపడకపోవడం చేస్తూ ఉంటాం. కానీ ఖచ్చితంగా రిస్క్ చేసుకొనైనా వాటర్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. వాటర్ ప్లేస్లో కంప్లీట్గా వాటరే అంటే కూడా మనకి నోటికి చేదుగా ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది కాకుండా లిక్విడ్ రూపంలో ఉన్నాయి మనం తీసుకోవచ్చండి. నార్మల్గా ఓఆర్ఎస్ లాంటివి తీసుకోవచ్చు. మనకు బయట ఓఆర్ఎస్ ప్యాకెట్ దొరుకుతాయి కదా, అవి మనకు 1 లీటర్ వాటర్ బాటిల్లో మనం ఈజీగా కలిపేసుకొని తాగొచ్చండి. ఎప్పుడైనా మనము ఓఆర్ఎస్ మనము ఎలక్ట్రోల్ పౌడర్ ఉంటుంది కదా, కలిపినప్పుడు అది ఆ డేలోనే అయిపోయేలాగా చూసుకోవాలండి. నెక్స్ట్ డేకి మాత్రం అస్సలు తీసుకోకూడదు. ఆ విధంగా తీసుకోవచ్చు. లేదంటే మనకి 100 ml bottle దొరుకుతాయి కదా ఓఆర్ఎస్, అలాంటివి కూడా మనము మెడికల్ షాప్లో దొరుకుతాయండి, అవి కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు ఇంట్లో మనము ఈజీగా చేసుకునే మజ్జిగ లాంటిది, కొంచెం నిమ్మరసం కూడా ఆ విధంగా చేసుకొని ఆ విధంగా కొంచెం తీసుకోవడము. ఈ విధంగా కోకోనట్ వాటర్ కూడా అట్లాంటి వాటర్ కంటెంట్ ఉన్నవి తీసుకోవాలి. మన జ్యూస్, మన బత్తాయి జ్యూస్ ఉంటుంది కదా, అలాంటివి. ఈ విధంగా అయితే మనకి ఫీవర్లో ఉన్నప్పుడు డైరెక్ట్గా తినడానికి ఇష్టపడనప్పుడు జ్యూస్ రూపంలో మట్టుకైనా సరే మనము ఖచ్చితంగా తీసుకోవడానికి మాత్రం ట్రై చేయాల్సిందే అండి. ఈ విధంగా తీసుకొని ఇంకొకటి చాలామంది ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు స్నానం చేసుకోకుండా ఉండడం, బాతింగ్ చాలామంది చేయరండి. ఎందుకంటే ఫీవర్ ఎక్కువ అవుతుందేమో అనుకొని అలానే ఉండిపోతారు. ఎప్పుడు అలా ఉండకూడదండి. దానివల్ల కూడా మనకి హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి టైంలో మనము ఖచ్చితంగా మనము స్నానం అనేది ఒక గోరువెచ్చని వాటర్ తోటి చేస్తే సరిపోతుందండి. మనం డైలీ చేసే టైం కన్నా తక్కువ టైంలో చేసేస్తే అయిపోతుంది. డైలీ ఒక 5 మినిట్స్లో చేసే స్నానాన్ని ఒక 2 మినిట్స్లో అయిపోయేలా ఆ విధంగా చూసుకోవాలి. మార్నింగ్ వేసిన డ్రెస్ మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంచుకోకూడదండి.
అంటే 2 టైమ్స్ బాతింగ్ చేయాలని కాదు, కానీ ఆ విధంగా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ఇంకా దానితో పాటు మనం టైట్గా ఉండే డ్రెస్సులు మాత్రం ఖచ్చితంగా వేసుకోకూడదండి. లూజ్గా ఉండే డ్రెస్సులను కూడా వేసుకోవాలి. దాంతోపాటు మనము పడుకున్నప్పుడు బెడ్షీట్లు చలిపెడుతుంది అన్న ఉద్దేశంతో పెద్ద పెద్ద బ్లాంకెట్లు కప్పుకొని పడుకోవడం అలా కూడా చేయకూడదు. అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే మనము నార్మల్గా చలి పెట్టినప్పుడు కప్పుకుంటాం కదా అండి, కప్పుకున్నప్పుడు మనకి ఏమవుతుంది, ఒక వెచ్చదనం అనేది నార్మల్గా ఉన్నప్పుడే ఒక టెంపరేచర్ అనేది ఫామ్ అయిపోతుంది. అలాంటప్పుడు ఫీవర్ ఉన్న టైంలో మనం బెడ్షీట్ కప్పడం వల్ల ఈ బాడీ టెంపరేచర్ అనేది ఇంకా ఎక్కువ అయిపోయి మనకి ఫీవర్ లెవెల్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం నార్మల్గా సాదాగా ఉండే బెడ్షీట్లు మాత్రం కప్పుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయాలండి. ఈ విధంగా మనము ఇంట్లో ఫాలో అవుతూ ఇంకా 2 డేస్ తర్వాత కూడా ఇంకా కంటిన్యూ ఫీవర్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫీవరే కదా అని కొందరు నార్మల్గా ఇంటికి మెడిసిన్ రాసిస్తారు, కొందరు అడ్మిషన్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఆ టైంలో మనము ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్ అయితే చేసుకోవాలండి. చాలామంది అంటారు ఫీవరే కదా టెస్ట్ చేసుకోకుంటే ఏమవుతుందని. ఆ విధంగా మాత్రం అస్సలు ఆలోచించకండి. చిన్నగా నార్మల్గా చేసే బ్లడ్ టెస్టే ఉంటాయండి, అవి చేసేసుకుంటే మనకు అయిపోతుంది. సిబిపి కానీ ఎంపీ వైడలు ఇవి ఇలాంటివి ఉంటాయి, సిఆర్పి లెవెల్ ఈ టైంలో మనకి ఇంక్రీజ్ అయ్యేటి ఏమైతే ఉంటాయి, ఎఫెక్ట్ అయ్యేటి ఏమైతే ఉంటాయి, మెయిన్ మెయిన్ మనకు అవసరం అయ్యేటి మట్టుకు చేసుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా అయిన తర్వాత మనకు మెడిసిన్ రాసిస్తారు కదా అండి, అవి ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాల్సిందే. కొందరు అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ కార్డులో రాసిన మెడిసిన్ ఇచ్చినప్పుడు కూడా ఇంటికి రాగానే ఇంకా వాటిని పట్టించుకోకుండా అలా చేస్తూ ఉండాలి. అలా నెగ్లెక్ట్ ఎప్పుడు చేయకూడదండి. అప్పుడు ఏదో మనకు కంప్లీట్గా మన బాడీ నుంచి వెళ్ళి బ్యాక్టీరియా ఫామ్ అనేది పూర్తిగా పోయిందన్న ఉద్దేశం కలిగి ఉంటారు, కానీ అలా చేయకూడదు. టెంపరీగా అప్పటికప్పుడు ఇంజెక్షన్తో తగ్గిస్తారు, అది ఓకే. కానీ మన ఎంతో కొంత మన బాడీలో అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోయే ఉంటుంది. కాబట్టి మళ్ళీ బయటకు వచ్చిన బయటి వాతావరణం, ఫుడ్డు, మనము డైలీ అలవాటుగా ఉండే విధంగా ఉండడం వల్ల కూడా మళ్ళీ రీగా మళ్ళీ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బయటకు వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా మెడిసిన్ వేసుకోవడం మర్చిపోకండి. ఫాలో అప్ మళ్ళీ రమ్మంటే కూడా ఖచ్చితంగా వెళ్ళండి. మనం మనీ కోసమని, మన టైం వేస్ట్ అవుతుందని, నేను బాగానే ఉన్నానులే, ఏమైతుందిలే, చిన్న విషయమే కదా, ఇలాంటి మాత్రం అస్సలు అనుకోకూడదు. ఖచ్చితంగా మన హెల్త్ మన చేతిలోనే ఉంటుంది కాబట్టి ప్రతిదీ మనమే చూసుకోవాలి. Thank you అండి. మరి ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వారికి చాలా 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 thanks. ఇది యూస్ఫుల్గా ఉంటే ఇంకొకరికి మీరు ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.